కాకినాడ గైగోలుపాడు బిఎస్ రాజు కాలనీలో డెబ్బై కుటుంబాలు నివాసం ఉంటున్నాయని, ఆ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలకు సంబంధించి ల్యాండ్ సీజింగ్లో ఉన్నాయని అధికారులు చెప్పడంతో అవి రిజిస్ట్రేషన్ జరగడం లేదని అడ్వకేట్ పి నాగమణి పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద బాధితులు నిరసన తెలిపి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇళ్ల స్థలాలను కొనుగోలు చేసి ఇల్లు కట్టుకోవడం జరిగిందని, అక్కడే నివాసం ఉంటున్న నివాసిదారులు ఆస్తి బదలాయింపు కాకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. అంతేకాకుండా ఈ భూమి ల్యాండ్ సీలింగ్లో ఉండడం వలన బ్యాంకు రుణాలు రావడం లేదని, తక్షణమే ఈ సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ మీర్జా, జయదేవ వర్మ, రాజు తదితరులు పాల్గొన్నారు.
బిఎస్ రాజు కాలనీ రెసిడెంట్స్ సుమారుగా ఒక ముప్పై సంవత్సరాల బ్యాకే ఇల్లులు కట్టుకుని, లేఅవుట్ చేయించుకుని, మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ చేయించుకుని ఇల్లులు కట్టుకున్నాము.
పైకెత్తు.
కట్టుకున్నాక ట్యాక్సులు కూడా పే చేస్తున్నాం. దరిమిలా ఎప్పుడో కానీ ఇది ఎల్సిసి ల్యాండ్ సీలింగ్ కేసులో ఉంది, సో రిజిస్ట్రేషన్లు చెయ్యలేము అని చెప్పేసి ఎస్ఆర్ఓ గారు అవసరం వచ్చి మేము అమ్మడానికి వెళ్ళినప్పుడు మాలో కొంతమంది రెసిడెంట్స్ దీని మీద రిజిస్ట్రేషన్లు ట్రాన్సాక్షన్లు ఏవి జరగవని చెప్పారు. దానికోసమని మేము కష్టపడి మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ అందరం కూడాను విపరీ డిఫరెంట్ బ్యాంక్స్ నుంచి లోన్లు తెచ్చుకుని కట్టుకుని, పిల్లల చదువులు చదువు చదివించుకుని, వివాహాలు మ్యారేజ్లు అన్నీ చేసి ఓల్డ్ పేరెంట్స్ని కూడా చూసుకుంటూ ఇప్పుడు రిటైర్ అయ్యాం.
ఇలా చూడమన్నా. చూడమ్మా.
ఇప్పుడు ఏదైనా మా అవసరం నిమిత్తం ఏదైనా అమ్ముకుందాము లేదా ప్రాపర్టీని మార్పు చేసి మా పిల్లలకి మార్పు చేసి ఇద్దామంటే ఈ బ్యాన్ ట్వంటీ టూ ఏలో ఉందని చెప్పేసి రిజిస్ట్రేషన్లు అవ్వటం లేదు. కనుక దాన్ని రిజిస్ట్రేషన్ని మాకు హక్కు కల్పించాలని, అటు మా ఉండేటువంటి మా హౌస్ సైట్స్ అన్నీ కూడా V S Raju colony two thousand five survey number two nought five ఉండేటువంటి టూ not five by వన్లో సర్వే నెంబర్ని ప్రోహిబిటెడ్ లిస్ట్లోంచి తొలగించాలని చెప్పేసి కలెక్టర్ వారిని కోరడం కోసం ఇవాళ మా కాలనీ వాసులందరం కూడా వచ్చాం. అదే.
మీ పేరు?
పదిహేడులో ఇది కొత్తగా ఇరవై రెండు ఏ కింద పెట్టారని చెప్పని రిజిస్టర్ ఆఫీసులో చెప్పుకొచ్చారు. ఆ రోజు నుంచి మేము ఏదైనా దీన్ని మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా ఇబ్బంది పరిస్థితి వచ్చింది. మా వయసు రీత్యా, ఆరోగ్య రీత్యా దీన్ని మార్పు చేసుకుని వెళ్ళిపోదాం ఇంకో చోటకే అని అంటే అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైంది మాకు. మాది రమణాయపేటలో నూట నలభై ఎనిమిది బై ఆరు సర్వే నంబరు. అప్పటి నుంచి మేము రెండు వేలలో తొంభైలో కొన్నటువంటి వాళ్ళం. అప్పటి నుంచి ట్యాక్సులు పే చేస్తున్నాం, కరెంటు బిల్లులు కడుతున్నాం. ఎన్ని చేస్తున్నా సరే ఏ మార్పు ఇంతవరకు లేదు. అమ్ముకోవటానికి మాకు అవకాశం కల్పించమని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం.